గణేషాయ నమః గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారిలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అయితే కనుక పద్నాలుగో తారీఖు సెప్టెంబర్ ముఖ్యంగా ఆదివారం రోజున భాను సప్తమి అయింది చాలా విశేషం ఎవరికైతే ఆరోగ్యం కావాలనుకుంటున్నారో కోరిన సమస్త కోరికలు నెరవేరాలనుకుంటున్నారు వాళ్ళందరూ కూడా ఈ ఆదివారం రోజున సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకుంటే ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఆరోగ్యం కలుగుతుంది దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి అయితే ఈ సూర్యనారాయణ స్వామి వారి పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉండడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ సూర్యనారాయణ స్వామి వారికి పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది ఆ వీడియోని ఎదురుకుంటా పెట్టుకుని వీడియో చూస్తూ మీరు చక్కగా పూజ చేసుకోవడం వల్ల మీకు చాలా విశేషమో అని తెలియజేస్తూ రెండవది పదిహేడో తారీఖున ఏకాదశి బుధవారం రోజున కన్యా సంక్రాంతి వచ్చింది చాలా విశేషం దీన్ని సంక్రమ దినం అంటారు అది ఏకాదశితో కూడి వచ్చింది కాబట్టి ఆ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మీకు ఎటువంటి కోరిక నెరవేరుతుంది కోటి రెట్లు ఫలితం దానికి సంబంధించినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతం వీడియో కూడా మీకు కింద లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది కాబట్టి ఆ వీడియోను వినియోగించుకుని సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఇంట్లో మీకు దొరకకపోయినా ఈ పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా వీడియోని వినియోగించుకుని మీరు వర్తం చేసుకోవచ్చు అలాగే మనకి ఇరవయో తారీఖున శనివారం రోజున మాస శివరాత్రి వచ్చింది ఇది కూడా చాలా విశేషం చాలామంది ఇంట్లో శివుడికి అభిషేకం కానీ మారేడు దళాలతో పూజ కానీ లేకపోతే శివ పూజ కానీ చేసుకోవాలి ఉంటారు అలాంటి వారి గురించి శివ పూజ ఎలా చేసుకోవాలో లేదా అభిషేకం ఎలా చేసుకోవాలో బిళవ దళాలతో పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు చక్కగా శివ పూజ ఎలా చేసుకోవాలో ఇంట్లో వీడియోలు వస్తాయి అభిషేకానికి సంబంధించినవి మాస శివరాత్రి రోజున వీడియోలు చూస్తూ మీరు ఇంట్లో శివుడికి అభిషేకం కానీ పూజ కానీ చేసుకోవడం వల్ల కూడా మీకు శివానుగ్రహం కలిగి ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఎటువంటి గ్రహ దోషాలైన తొలుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ వీడియోలు వినియోగించుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచార గ్రాహకతలు చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా అనుకూలంగా కనపడటం లేదు ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ వారమంతా కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా ప్రయాణాలు చూసేటప్పుడు ఎక్కువ జాగ్రత్త ఎందుకంటే ఆకస్మిక ప్రయాణాలలో ప్రమాదాలు కనపడుతున్నాయి వాహన ప్రమాదాలు కానీ యాక్సిడెంట్లు కానీ ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ఎక్కువ స్పీడ్గా నడపకండి లేదా సీట్ బెల్ట్ హెల్మెట్లు పెట్టుకోండి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి ఆచితూచి వ్యవహరించండి ఫోన్లు చూసుకుంటూ ఫోన్లు మాట్లాడుతూ మాత్రం ప్రయాణాలు చేయకండి జాగ్రత్త ఇంకా వివాహాత సంబంధాల విషయాల్లో కూడా కుదిరిపోతాయి ఇంకా అయిపోతుంది అనుకున్నటువంటివి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం లాంటివి కనపడుతున్నాయి కాబట్టి తచ్చు జాగ్రత్త అలాగే మీ పిల్లలు మీ మాట వెనకపోవడము లేదా చెప్పిన మాట వినకపోవడము లేకపోతే వాళ్ళు ఎందుకు సొంత నిర్ణయాలు తీసుకోవడము మూర్ఖత్వంగా వ్యవహరించడము ఇలాంటి వాటి వల్ల కూడా మీకు పిల్లల ఎందుకు కొంచెం చికాకులు కనపడుతున్నాయి కొంచెం మనశ్శాంతి లేకపోవడం వాళ్ళు ఏమవుతారా వాళ్ళ జీవితం ఏమిటి అనేటటువంటి ఆలోచనతోటి సతమతమయ్యే పరిస్థితి కనపడుతోంది జాగ్రత్త ఇక అనవసరమైన గొడవలకు కానీ లేదా అనవసరమైన తగాదాలకు కానీ మధ్యవర్తిత్వాలు చేయడం కానీ మీడియేటింగ్ చేయడం కానీ ఇలాంటివి మీకు ఈ వారం పనికిరాదు ఎందుకంటే మీరు మంచి కోసం వెళ్ళినా అవతల వాళ్ళకి మంచి చేద్దామని వెళ్ళినా మీరే ఇరుక్కుపోతారు లేకపోతే సమస్యలు ఎరుక్కుంటారు అలాగే కావలసిన వాళ్ళు దూరం అవుతూ ఉంటారు జాగ్రత్త ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు దూరాలు జరిగే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా మాట్లాడుకోండి జాగ్రత్తగా వ్యవహరించండి ఇంకా క్రమశిక్షణ లేకపోవడం వల్ల అనుకున్న పనులన్నీ కూడా సమయానికి జరిగే పరిస్థితి కనపడట్లేదు కాబట్టి ఏ పని ఏ సమయంలో చేయాలో ఆ పని ఆ సమయంలో చేయడానికి ప్రయత్నం చేయండి ఇక రాజకీయ నాయకులకి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి పదవిలో కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి జాగ్రత్త సినిమా టీవీ మీడియా రంగాల వరకు కూడా అసహనానికి గురయ్యే అవకాశాలు అవకాశాలు మీకు రావాల్సిన వేరే వాళ్ళకి వెళ్ళిపోవడం లాంటివి జరిగే ఉన్నాయి లేదా మీరు శ్రమకతంగా ఫలితం లేకపోవడం కనపడుతుంది భార్యాభర్తల మధ్య అనుమాన ఆలోచనలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి కొంచెం కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేయండి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మాత్రం మీకు బ్రహ్మాండంగా లభిస్తాయి ఉద్యోగస్తులకి స్థాన మార్పులు స్థాన చలనాలు కనపడుతున్నాయి అయితే మీ గురించి కొంచెం చెడుగా ప్రచారం చేసేటటువంటి వ్యక్తులు మీకు హాని కలిగించే వ్యక్తులు నమ్మక ద్రోహులు ఉంటారు వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి మిత్రులతో వివాదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి క్రయ విక్రయాలు జరిపేటప్పు జరిపేటప్పుడు తప్పుడు పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి భూములు యంత్ర పరికరాలు గృహాలు కొనుగోలు చేసే సమయంలో వాహనాలు కొనుగోలు చేసే సమయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఇక వచ్చిన ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త ఆరోగ్యపరమైన సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి దీర్ఘకాలిక రోగాలు వారు తత్వ జాగ్రత్తలు తీసుకోండి ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయండి మితాహారం తినండి చక్కగా వ్యవహరించండి ఇక పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి కుటుంబ పరమైనటువంటి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి కాబట్టి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఖర్చులు జాగ్రత్త కొత్తగా అప్పులు చేయవలసింది రావడం లేదా గతంలో చేసిన రుణాలకి వల్ల మనశ్శాంతి లేకపోవడం ఇబ్బందులు కనపడుతున్నాయి నిరుద్యోగులకి అతి మీద ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి జాగ్రత్త ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా పని ఒత్తిడి అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా సరైనటువంటి ఎదుగుదల లేకపోవడము కెరీర్ గ్రోత్ లేకపోవడము మెంటల్ స్ట్రెస్ పెరిగిపోవడము శ్రమకతంగా ఫలితం లేకపోవడము మీరు అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి జరిగే పరిస్థితి కనపడుతుంది ఇక శారీరక వ్యామోహాలు ప్రేమ వ్యామోహాలు అలాగే వివాహేతర సంబంధాల యొక్క ప్రభావం బాగా కనపడుతుంది కాబట్టి అలాంటి వారు జాగ్రత్తలు తీసుకోండి వ్యసన పనులకి ప్రమాదాలు కనపడతాయి జాగ్రత్త మద్యపాన ధూపవాన వ్యసనాలు తగ్గించేసుకోవాలి ఇంకా చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల ఎప్పుడూ ఏదో రకంగా హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితులు కనపడుతున్నాయి టెస్టింగ్లు స్కానింగ్లు చేయించుకునే పరిస్థితులు కనపడుతున్నాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులు విపరీతమైనటువంటి మెంటల్ టెన్షన్లు ఉద్యోగ సమస్యలు కనపడుతున్నాయి ఏరియా అయినా కూడా ఈ వారం నరఘోష అధికంగా కనపడుతుంది అందరికీ జాగ్రత్తగా ఉండాలి అలాగే గృహ నిర్మాణ పనులు కానీ గృహాలలో పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ జాగ్రత్త తీసుకోండి బ్యాంక్ లావాదేవీలు కూడా కొంచెం ఆలస్యంగానే సాగుతాయని చెప్పచ్చు ఇంకా ప్రయాణాల్లో తొందరపాటు ప్రయాణాల వల్ల అనవసరమైన ప్రయాణాల వల్ల ధన నష్టము ఇబ్బందులు కనపడుతున్నాయి నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపిన కొత్త వ్యక్తులకు డబ్బులు అప్పిచ్చినా అరువులు ఇచ్చినా చేబద్దులు ఇచ్చినా కూడా మీరు నష్టపోయే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ఎవరు పడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి ఇక నమ్మక ద్రోహులు పెరిగిపోతుంటారు జాగ్రత్త అలాగే ప్రేమ వ్యవహారాలు అనుకూలించి అనుకూలించేలా కనపట్టలేదు బ్రేకప్స్ కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థి విద్యార్థులకి మీరు చదివే చదువు పట్ల ఇంట్రెస్ట్ లేకపోవడం సరైన ఆశయం అంటే గోల్స్ లేకపోవడం వల్ల కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది కాబట్టి శ్రద్ధ పెట్టాలి ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా మీ మీద అందరూ కూడా ఈర్ష్య అద్వేషంతో వ్యవహరిస్తుంటారు జాగ్రత్త ఉద్యోగ కార్యాలయాల్లో పని ఉత్తుల స్త్రీలకి భర్తతో విభేదాలు ఇంట్లో సమస్యలు కనబడుతున్నాయి వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని పెట్టుబడి పెట్టాలి తప్ప లేకపోతే కనుక ఇబ్బందులు పడతారు వ్యాపారపరంగా అంతంత మాత్రమైన వ్యాపార లాభాలే కనపడుతున్నాయి కాబట్టి తొచ్చ జాగ్రత్తలు తీసుకోవాలి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేడకలలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసుల్లో ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడము లేకపోతే ఏదో భూతప్రాద పిశాచాది గారులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి